శాంతి శాంతి శాంతి. మీకు ఆ నిర్వాణ స్థితి కలుగుతుంది అనుకోండి, నిర్వాణ సుఖం, ఎడు చూసిన శాంతి, ఎడు చూసిన సుఖమే, ఎడు చూసిన ఆనందమే. దేహం బతుకుంటే ఆనందం, దేహం చనిపోతే ఆనందం. అంటే మీకు అప్పుడు తెలుస్తుంది దేహం ఉండటం లాభం లేదు, దేహం పోవటం వల్ల నష్టం లేదు. ఆ సుఖం మీకు, ఆ సుఖ సముద్రం, ఆ శాంతి సముద్రం పొంగి మీ మెదడుకు అందుతుంది అనుకోండి, మీ మెదడుకి అప్పుడు అనిపిస్తుంది మీకు దేహం ఉండటం వల్ల మనకు ఉపకారం లేదు, దేహం పోవటం వల్ల అపకారం లేదు. దేహం ఉండటం వల్ల లాభం లేదు, దేహం పోవటం వల్ల వచ్చే నష్టం లేదు. ఆ స్థితికి ఈ జన్మలోని మీరు ఎదిగి రావాలి.